సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన పోరాడతాం తుంగతూర్తి నియోజకవర్గ కేంద్రంలో కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల ఇరవై రోజులు కాంగ్రెస్ ప్రభుత్వ మోసపూరిత పాలనను నిరసిస్తూ గురువారం మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే కిషోర్ కుమార్ వినతి పత్రం సమర్పించారు కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ గుజ్జా దీపికా యుగంధర్ రావు بس سیت رگوندن ریڈی رجاک ملو روشن <سلام>

ఈ డూప్లికేట్ గాంధీలు అబద్ధప హామీలతో ప్రభుత్వంలో గద్దెనెక్కి ప్రజలను ఇష్టం వచ్చినట్టు ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి కనపడుతున్నది కావున వారికి మంచి బుద్ధిని దయచేసి వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా వాళ్ళని అందరినీ కూడా దీవించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు మహాత్మా గాంధీ గారికి బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వినతి ఇవ్వడం జరిగింది జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలను ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు ఎవరైతే గొంతు ఎత్తి ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించినటువంటి గొంతును అనగదొక్కేటువంటి ప్రయత్నం చేయడం అక్రమ కేసులు పెట్టడం జైలు పెడతందుకు ప్రయత్నం చేయడం మేము నిర్బంధిస్తాము పేరుకు మాత్రం ప్రజాపాలన అని చెప్పేసి బయటికి చెప్తూ రాక్షస పాలన కొనసాగించేటువంటి పరిస్థితి కనపడుతుంది కాబట్టి దాన్ని ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడుతూ నువ్వు చెప్పినటువంటి మాటనే రైతు బంధు చెప్తా అంత ఇప్పటికి నాలుగు సార్లు ఆరు సార్లు ఏడు సార్లు మాట మార్చుకుంటుపోయావు లాస్ట్కు జనవరి ఇరవై ఆరో తారీఖు ఇస్తాను ఇరవై ఆరో తారీఖు నాడు ఇవ్వలేదు మార్చి ముప్పై ఒకటి దాకా తెచ్చకపోయినా మళ్ళీ ఆ మార్చి ముప్పై ఒకటికి గ్యారెంటీ లేదు పదిహేను వేలు అన్నావు దాన్ని పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచు తప్ప ఆ మూడు వేల పరిస్థితి లేదు గతంలో ఇవ్వాల్సినటువంటి డబ్బులను అంచనా వేసి ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల బాకీ ఉన్నటు ఇప్పుడు రైతాంగానికి అనేటువంటి మాట బీఆర్ఎస్ పార్టీ తరఫున అడుగుతూ అవన్నింటి నుండి ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం ఎక్కడికక్కడ చేయాల్సినటువంటి పనులు చేయకుండా కరెంటు విషయంలో ఇబ్బంది ఎరువుల విషయంలో ఇబ్బంది గుడ్ల కొనుగోళ్ల విషయంలో ఇబ్బంది దుంగతుర్తి నియోజకవర్గానికి కాళేశ్వరం ద్వారా గోదావరి జిల్లాలో తీసుకొచ్చి ఆరు సంవత్సరాలు పన్నెండు పంటలకు ఏక దాటిగా మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళు ఇస్తే మీరు మాత్రం వారబంది పేరుతోని కనీసం కిందికి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంటే తండాలు ఉన్నటువంటి మా ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తూ మా నీళ్లు మాకు ఇవ్వండి అని అడుక్కునేటువంటి ఒక దయనీయమైన పరిస్థితి తుంగతూర్లో ఈ రోజు దాపురిస్తా ఉన్నది దయచేసి దీన్ని అర్థం చేసుకోమని విజ్ఞప్తి చేస్తాను ప్రజ ద్వారా గమనించండి మొద్దుకోని చెప్పినాం పొరపాటుగనగా ఓటేస్తే మళ్ళీ మనం బాధపడతాం భంగపడతాం వీళ్ళకు సోయి ఉండదు తెలంగాణ మీద కానీ రైతంగం మీద కానీ అని చెప్పేసి కేసీఆర్ గారు ప్రతి మీటింగ్ లో మొత్తుకొని చెప్పారు అది ఈ రోజు కళ్ళ ముందు కనపడతా ఉన్నది కానీ మేము వదిలిపెట్టాం మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన కొట్లాడుతూ మీ వెనకాల నిలబడుతూ ప్రతి సందర్భంలో ప్రశ్నిస్తూ ముందుకు సాగుతాం ఈ గవర్నమెంట్ వంద శాతం బజార్ కీడ్చి ప్రజల పక్షాన నిలబడి మీరు హామీలు నెరవేర్చారా నెరవేర్చరా చాత కాకపోతే ప్రజల మధ్యలకు రా నేను తప్పు చేసినా అబద్ధం చెప్పిన చెప్పి ముక్కు నెలకు రాసి రైతాంగానికి ప్రజలకు క్షమాపణ చెప్పాలి మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం జై తెలంగాణ